హైవే రోబరీకి పాల్పడిన నిందితులను అరెస్టు చేసిన సిసిఎస్ పోలీసులు. 2023లోని పూసపాటిరేగ పిఎస్ లో నమోదైన హైవే రోబరీ కేసులో నిందితులు అరెస్ట్. ఇద్దరు నిందితుల నుండి 17,35,000 నగదు, 5 లక్షల విలువైన బంగారం సీజ్ చేశారు. నిందితులను అరెస్టు చేయటంలో క్రియాశీలకంగా పనిచేసిన పోలీస్ అధికారులు, సిబ్బందిని జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఐపీఎస్ అభినందించారు. ఈ కేసులో ఎంతో శ్రమించి ప్రధాన నిందితులను అరెస్టు చేయటంలో ప్రతిభ కనబరిచిన Vizianagaram DSP R Govindarao, CCS CI A Satyanarayana, SI B Bhagyam, ASI A Gaurishankar, head constable M Ramakrishnarao, D శ్రీనివాసరావులను జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఐపీఎస్ అభినందించి ప్రోత్సాహక నగదు బహుమతులను అందజేశారు.
మన జిల్లాలో పోయిన సంవత్సరం 30th మే రోజున చోడమ్మ అగ్రహారం ఫ్లైఓవర్ దగ్గర పూసపాటిరేగ మండలంలో నేషనల్ హైవే 16 మీద ఒక హైవే రాబరీ జరిగింది. ఆ హైవే రాబరీలో అరౌండ్ 50 lakhs cash robbery చేసి తీసుకెళ్లడం జరిగింది. అది crime number 131/2023 under section 394, 120B read with 411 IPC కింద పూసపాటిరేగలో కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో ఆల్రెడీ లాస్ట్ ఇయరే 6 అక్యూజ్డ్ను అరెస్ట్ చేయడం జరిగింది. కొంత వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది. కానీ దాంట్లో మెయిన్ కాన్స్పిరేటర్ ఎవరైతే ఉన్నారో అండ్ ఎవరైతే మెయిన్గా ఎవరైతే డబ్బు తీసుకెళ్లారో వాడు ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో అప్పటి నుంచి ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సో నిన్న మధ్యాహ్నం మాకు వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద, నమ్మకమైన సమాచారం మీద ఈ అంతా టెక్నికల్ అనాలిసిస్ చేశారు. అదేవిధంగా ఇన్ఫార్మెంట్స్ ఇచ్చిన సమాచారం మీద సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు అండ్ ఆయన team, CCS inspector, CCS SI and వాళ్ళ టీమ్ కందివలస మార్కెట్ దగ్గర మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే అంతా రచించారో వాడిని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర 5 tolas gold and 12,10,000 cash అతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఫర్దర్ అతనికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద దారపు గోపాల్ కృష్ణ ఆయన కూడా ఇతనితో పాటు కాన్స్పైర్ చేసి అంతా ప్లాన్ రచించి ఈ హైవే రాబరీ చేయడం జరిగింది. అతన్ని కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి 5,25,000 రూపీస్ రికవర్ చేయడం జరిగింది. సో నిన్న ఈ ఇద్దరు ముద్దాయిల దగ్గర నుంచి 17,35,000 క్యాష్, అదేవిధంగా 5 lakhs worth gold recover చేయడం జరిగింది.
సో వీళ్ళు ఈ క్రైమ్లో ఏంటంటే వీళ్ళు మెయిన్ ఎవరైతే మనం నిన్న పట్టుకున్నామో వాళ్ళిద్దరూ మెయిన్లీ ప్లాన్ రచించి మిగతా వాళ్ళను కూడా దాంట్లో భాగం చేసి వాళ్ళు 30th May 2023 రోజున చోడమ్మ అగ్రహారం ఫ్లైఓవర్ దగ్గర ప్లాన్ చేసి అక్కడ ఒక కార్ను ఇంటర్సెప్ట్ చేశారు. బైక్స్ మీద వచ్చి ఒక కార్ను ఇంటర్సెప్ట్ చేసి అక్కడ ఎవరైతే కార్లో ఉన్నారో అతను కళ్ళల్లో ఈ కారం కొట్టి 50 lakhs cash తీసుకెళ్లడం జరిగింది. సో దీంట్లో మెయిన్ పార్ట్ ఆఫ్ రికవరీ నిన్న చేయడం జరిగింది. సో ఈ మంచి డిటెక్షన్ చేసిన డిఎస్పి విజయనగరం ఆధ్వర్యంలో ఈ టీం అంతా సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అండ్ వాళ్ళ టీంని అందరినీ అభినందిస్తున్నాము. సో ఈ రోజు వాళ్ళను ఈ రికవరీ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.